పరిస్థితుల్లో కూడా సత్రాలని ఏర్పాటు చేయడం జరిగింది ప్రియులారా. సత్రాలు ఉండేవి. ఈ సత్రాలను మేనేజ్ చేసిన వారు ఎవరంటే పూటకూలి వారు. ఆ ఆ సమయాల్లో ఎవరైనా మనుషులు వచ్చి వ్యాపారీత్యా కానీ ఇంక వేరే సొంత పనులు ఏం చేస్తారంటే చీకటి పడే వేళకి ఈ సత్రాల్లో ఉండేవారండి. ఎందుకంటే చీకటి పడినప్పుడు ప్రయాణం చేసినట్లయితే దొంగల బారిన పడిపోవచ్చును, తర్వాత క్రూర మృగాల యొక్క బారిన పడతామని చెప్పేసి ఏం చేస్తారంటే అక్కడ ఉన్నటువంటి సత్రాల్లో సేద తీర్చుకునేవారండి. అంటే సత్రం అంటే ఏంటంటే డబ్బులు ఇస్తే ఏం చేస్తారంటే అన్నం పెడతారు, ఆ రాత్రి ఉండడానికి కూడా అవకాశం ఏర్పడుతుంది పిల్లరా. అటువంటి ఈ సత్రాన్ని సత్రము పూటకూలు అని మనకి ఈ పదాలు ఎక్కడ కనబడుతున్నాయంటే మంచి సమరయుడు అనే పదంలో మనకు కనబడుతుంది పిల్లరా. మంచి సమరయుడు అని చూసినట్లయితే ఆ వాక్యం కూడా చూద్దాం. లూకా సువార్త పదవ అధ్యాయం ముప్పై నాలుగు వచనం. లూకా సువార్త పదవ అధ్యాయం ముప్పై నాలుగు వచనం చదవండి.
అతన్ని చూచి అతని మీద జాలిపడి దగ్గరకు పోయి నూనెయు ద్రాక్షారసమును పోసి అతని గాయములను కట్టి తన వాహనం మీద ఎక్కించి
అతనిని చూచి అతని మీద జాలిపడి దగ్గరకు పోయి నూనెయు ద్రాక్షారసమును పోసి అతని గాయములను కట్టి తన వాహనం మీద ఎక్కించి
ఒక పూట కూలి వాని ఇంటికి
ఒక పూటకూళ్ళ వాని ఇంటికి తీసుకుని పోయి అతమని అతన్ని పరామర్శించెను.
తీసుకుని పోయి అతన్ని పరామర్శించెను.
అంటే పూటకూళ్ళ వాళ్ళు అప్పుడు కూడా ఆ ఆ ప్రదేశంలో ఆ కాలంలో కూడా ఉన్నట్టుగా మనకు కనబడుతుంది పిల్లారా. ఇక్కడ సందర్భం చూసినట్లయితే ఒక వ్యక్తి యేసుక్రీస్తు వారు చెప్తున్న సంగ సందర్భం ఇది. ఒక వ్యక్తి ప్రయాణం ప్రయాణం చేస్తూ ఉంటుండగా దొంగల బారిన పడ్డాడు, గాయాలయ్యాయి. ఆ గాయాలయిన తర్వాత రోడ్డు పక్కన పడి ఉన్నాడు. పడి ఉన్న తర్వాత ఆ రోడ్డు ప్రక్కన నుంచే ఒక యాజకుడు వెళ్తున్నాడు. ఆయన చూసి చూడనట్టు వెళ్ళిపోయి ఆయన విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. తర్వాత ఒక లేవీడు వచ్చాడు, లేవీడు కూడా చూసి చూడనట్టు వెళ్ళిపోయాడు. తర్వాత ఒక సమరయుడు వచ్చి ఏం చేశారంటే అతన్ని చూచి అతని మీద జాలిపడి దగ్గరకు పోయి నూనెయు ద్రాక్షరసమును పోసి అతని గాయములను కట్టి తన వాహనం మీద ఎక్కించి ఒక పూటకూళ్ళ వాని ఇంటికి తీసుకుని పోయి అతన్ని పరామర్శించెను. అంటే అటువంటి సందర్భంలో ఆ కాలంలో కూడా పూటకూళ్ళ వాళ్ళు ఉండేవారు అని చెప్పేసి మనకి ఇక్కడ తేటతెల్లం అవుతుంది ప్రియులారా. ఆ విధంగా మరియమ్మ గారు యోసేపు గారు ఇక్కడికి వచ్చి తర్వాత సత్రములో ఖాళీ లేదు, అంటే హోటల్స్ అన్ని కూడా నిండిపోయాయి. నిండిపోయిన తర్వాత బహుశా భోజనం అయితే చేసి ఉండొచ్చు వాళ్ళు. యోసేపు గారు మరియమ్మ గారు భోజనం అయితే చేసి ఉండవచ్చు, కానీ పడుకోవడానికి సత్రంలో స్థలము లేనందున యేసుక్రీస్తు వారిని ఎక్కడ పరుండు పెట్టారు? పశువుల తొట్టిలో పరుండు పెట్టారు. పశువుల పాకలో జన్మించలేదండి యేసుక్రీస్తు వారు, పశువుల పాకలో జన్మించలేదు. సత్రములో స్థలము లేనందున భోజనం అయితే దొరికింది, వాళ్ళు తిన్నారు. స్థలము లేనందున యేసుక్రీస్తు వారిని తీసుకుని వచ్చి ఏం చేశారు?
పశు ఆ పశువుల పాకలో ఉన్నటువంటి పశువుల తొట్టిలో పరుండు పెట్టారని చెప్తున్నారు. అంటే ఈ పశువుల పాక కూడా ఆ సత్రానికి సంబంధించింది అవునో కాదో తెలియదు, తర్వాత వేరే యొక్క పశువుల పాక ఎక్కడో తెలియదు. కానీ పశువుల పాక కూడా చెప్పకుండా పశువుల తొట్టిలో పరుండు చేశారని చెప్పి చెప్తున్నారు ప్రియులారా. ఇప్పుడు చెప్పండి ప్రియులారా, యేసుక్రీస్తు వారు పశువుల పాకలో పుట్టాడనేది మషు మనుషులు కల్పించిన పద్ధతులా, దేవుడు కల్పించినటువంటి పద్ధతులా? మీకు మీరు ఆలోచించుకోమని మిమ్మల్ని ప్రేమపూర్వకంగా కోరుతున్నాను ప్రియులారా. తర్వాత మరొక వాక్యం చూసినట్లయితే యేసుక్రీస్తు వారు పుట్టినప్పుడు ముగ్గురు జ్ఞానులు మాత్రమే వచ్చారని చెప్పేసి అక్కడ చెప్తున్నారు ప్రియులారా. యేసుక్రీస్తు వారు పుట్టినప్పుడు ముగ్గురు జ్ఞానులు మాత్రమే వచ్చారని చెప్పేసి చెప్తున్న సందర్భం మనకి కనబడుతుంది ప్రియులారా. మీరు జాగ్రత్తగా చూసినట్లయితే యేసుక్రీస్తు వారు పుట్టినప్పుడు తూర్పు దేశపు జ్ఞానులు ముగ్గురే వచ్చారని చెప్పేసి ఇప్పటి వరకు ఈ సందర్భం చెప్తున్న ప్రియులారా. కానీ ప్రపంచ దేశాలు నూట తొంభై ఐదు ఉన్నాయి. దాంట్లో ఈస్టర్న్ కంట్రీస్ అంటే తూర్పు దేశ తూర్పు దేశాలు ఎన్ని ఉన్నాయంటే వందకు పైగా ఉన్నాయి. ఈ వందకు పైగా ఉన్నటువంటి తూర్పు దేశాల్లో ఉన్నటువంటి జ్ఞానులు వివిధ మతాలకు సంబంధించినటువంటి వారు, వివిధ జాతులకు సంబంధించినటువంటి వారు, వివిధ భాషలు మాట్లాడుతున్నటువంటి వారు, వివిధ సంస్కృతి సాంప్రదాయాలను కలిగినటువంటి వారు. అటువంటి వారు యేసుక్రీస్తుని చూడడానికి వచ్చిన సందర్భం మనకు కనబడుతుంది. కాపర్లు కలిగిందండి. దేవదూత ఆ దృష్టిలో పెట్టుకొని అక్కడికి వెళ్ళి మొట్టమొదటిగా యేసుక్రీస్తు వారిని సందర్శించేది గొల్లలే అని చెప్పేసి మనకి ఇక్కడ చెప్పడం జరుగుతుంది ప్రియులారా. అయితే తూర్పు దేశపు జ్ఞానులు యేసుక్రీస్తు పుట్టిన స్థలానికి ఎప్పుడు వచ్చారు చూసినట్లయితే, యేసుక్రీస్తు తూర్పు దేశపు జ్ఞానులు వచ్చినప్పటికీ యేసుక్రీస్తు వారు మరియమ్మ యోసేపు గారు ఎక్కడ ఉన్నారు అని చూసినట్లయితే ప్రియమైన దేవుని వాళ్ళారా, తూర్పు దేశపు జ్ఞానులు యేసుక్రీస్తు పుట్టినప్పుడు ఆకాశంలో నక్షత్రం వెలిసింది. నక్షత్రం చూసిన వెంటనే యూదులు మహా తెలివైన వారండి, జ్ఞానవంతులు. ఇప్పుడు లేటెస్ట్ టెక్నాలజీ అంతా కూడా వాళ్ళ చేతిలో నడబడుతుంది. అటువంటి వారు ఖగోళ శాస్త్రంలో నిష్ణాతులైనటువంటి వారు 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 ఏం చేశారంటే యేసుక్రీస్తు యొక్క పుట్టినప్పుడు ఆకాశం నక్షత్రం పుట్టినప్పుడు వాళ్ళు ఏమనుకున్నారంటే ఎక్కడో లోకరక్షకుడు పుట్టి ఉన్నాడు కాబట్టి ఆయన చూడవలసినటువంటి అవసరం ఉందని చెప్పేసి అక్కడి నుంచి బయలుదేరారండి. ఎక్కడి నుంచి బయలు తూర్పు దేశం నుంచి యెరూషలేమునకు బయలుదేరి రావటం జరిగింది. వారు తూర్పు దేశం నుంచి యెరూషలేముకు రావటానికి ఎంత పట్టింది? సుమారు రెండు గంటల సమయం పట్టి, రెండు రోజుల సమయం పట్టింది ప్రియులారా, రెండు రోజుల సమయం పట్టింది. ఈ రెండు లేరు, వారి ఇంటికి వెళ్ళిపోయారు, తిరిగి నజరేతుకు వెళ్ళిపోయారు. నజరేతుకు వెళ్ళిపోయిన తర్వాత జ్ఞానులు వచ్చారు. రెండు సంవత్సరాలకు ముందుగా రమారమి ఆ జ్ఞానం వచ్చిన తర్వాత చూడండి, వాక్యం చూడండి ప్రియులారా, మత్తయి సువార్త రెండవ అధ్యాయము పది పదకొండు వచనాలు చూద్దాం ప్రియులారా.
చూసి అత్యానంద భరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను
వారు నక్షత్రమును చూసి అత్యానంద భరితులై ఇంటిలోనికి వచ్చి, ఇంటిలోనికి వచ్చారా? సారీ అండి, ఇంటిలోనికి వచ్చారా? సత్రంలో దగ్గర సత్రంలోకి వచ్చారా? లేకపోతే పశువుల పాకలోకి వచ్చారా? పశువుల తొట్టి దగ్గరికి వచ్చారా? చూసినట్లయితే ఇక్కడ ఏమంటున్నారు? ఇక్కడ ఆ నక్షత్రము చూచి అత్యానంద భరితులై ఇంటిలోనికి వచ్చి, అంటే ఆల్రెడీ యేసుక్రీస్తు వారు ఎక్కడికి వచ్చి బాలుడుగా ఉన్నటువంటి యేసుక్రీస్తు వారు రెండు సంవత్సరాల కాలం పట్టిన సందర్భం చూసి ఏం చెప్తుంటే వాళ్ళు నజరేతుకు వచ్చేసారు.
ఇంటిలోనికి వచ్చి
నజరేతుకు వచ్చినట్టు ఇంట్లోకి జ్ఞానులు వచ్చి ఆ ఇంట్లోకి వెళ్ళి ఆయన సందర్శించి ఏంటి ప్రదర్శించి చెప్పండి, చదవండి.
తల్లి అయిన మరియను ఆ శిశువును చూసి చూచి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణిని బోళమును కానుకలుగా ఆయనకు సమర్పించిరి.
తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణిని బోళమును కానుకలుగా సమర్పించిరి. తూర్పు దేశ జ్ఞానులు ఎక్కడికి వచ్చారండి? నజరేతుకు వచ్చారు. ఇంట్లో ఉన్నటువంటి యేసుక్రీస్తు దగ్గరికి వెళ్ళి పరామర్శించి ఆయనకి ఏంటి కానుకలు సమర్పించారండి? బంగారాన్ని, సాంబ్రాన్ని, బోళమును కూడా సమర్పించుకున్నారు. ఈ సమర్పించుకున్న సమయం ఎప్పుడు సమర్పించుకున్నారో మనకు తెలిసిన విషయమే. అంటే అప్పటికి యేసుక్రీస్తు వారు బాలుడుగా రెండు సంవత్సరాల కాలం పట్టింది. మరి రెండు సంవత్సరాల కాలం పట్టిందని నేను ఎలా చెప్తున్నానంటే వాక్యం బట్టి చూసినట్టు చూసినట్లయితే ప్రియమైన దేవుని వాళ్ళారా, మత్తయి సువార్త రెండవ అధ్యాయం పదహారు వచనం, ఆ జ్ఞానులు తన్ను అపహసించిరని హేరోదు గ్రహించి బహు ఆగ్రహం తెచ్చుకొని తాను జ్ఞానుల వలన వెలువ వివరంగా తెలుసుకున్న కాలమును బట్టి బెత్లెహేములోను దాని సకల ప్రాంతములలోను రెండు సంవత్సరములు మొదలుకొని తక్కువ వయస్సు గల మగ పిల్లలందరినీ వధించెను.
పదహారు. ఆ జ్ఞానులు తన్ను అపహసించిరని హేరోదు గ్రహించి బహు ఆగ్రహము తెచ్చుకొని తాను జ్ఞానుల వలన వివరంగా తెలుసుకుని కాలమును బట్టి బెత్లెహేములోను దాని సకల ప్రాంతములలోను రెండు సంవత్సరములు మొదలుకొని తక్కువ వయసు గల మగపిల్లలందరినీ వధించెను.
జ్ఞానులు సరాసరి రావటం యెరూషలేమునకు వచ్చి దా ఈ యొక్క హేరోదుకి అడిగారండి, యూదుల రాజుగా పుట్టిన వాడు ఎక్కడ ఉన్నాడని చెప్పి అడిగినప్పుడు ఈ హేరోదు మహారాజు కొద్దిగా షర్క్ అయ్యాడు, భయం పట్టుకున్నాడు. నేను రాజుగా ఉంటే ఇంకా రాజుగా పుట్టడం ఏంటి అంటే బాలు చిన్నప్పుడుగా ఉన్నప్పుడే అని అంటే మరి ఇంకెవరు చిన్ననాటి నుంచి ఎవరు ఉండకూడదని చెప్పేసి ఆయన యొక్క ఆగ్రహం ఆ జ్ఞానులు వచ్చే సందర్భం చెప్పిన దాని ప్రకారం చూసినట్లయితే ఆ హేరోదు మహారాజు తన్ను అపహసించరని తెలుసుకొని ఏం చేస్తారంటే బహు ఆగ్రహం తెచ్చుకొని తాను జ్ఞానుల వలన వివరంగా తెలుసుకున్న కాలమును బట్టి, జ్ఞానులు ఏమని చెప్పారండి? నక్షత్రం ఎప్పుడు వెలిసింది, ఎప్పుడు బయలుదేరారు, యెరూషలేము రావడానికి ఎంతకాలం పట్టిందని చెప్పేసి వివరంగా చెప్పడం వలన వారు చెప్పిన కాలాన్ని బట్టి హేరోదు ఏమని నిర్ణయించుకున్నాడు, నేను తప్ప ఇంకెవరు రాజుగా ఉండకూడదని ఏం చెప్పారంటే రెండు సంవత్సరాల వయసు గల పిల్లల్ని వధించడానికి వధించనని చెప్పేసి మనకి ఇక్కడ రాయబడింది పిల్లరా. కాబట్టి జ్ఞానులు ముగ్గురే కాదండి, ఎంతమంది రాసి పెట్టి రాసి పెట్టి ఉండలేదు, కానీ ముగ్గురు అని మనం ఎలా చెప్పగలం? కానీ ఆ ముగ్గురు కూడా దేన్ని బట్టి నిర్ణయించు ఈ ఈ మనుషులు ఈ మనుషులు కల్పించుకున్న మాటలు దేన్ని బట్టి ముగ్గురు జ్ఞానులు నిర్ణయించుకున్నారంటే అక్కడ మనకు మూడు బహుమతులు కనబడుతున్నాయి. ఒకటి ఏం కనబడుతుంది? బంగారం ఒకటి, సాంబ్రాణి ఒకటి, బోళం ఒకటి కనబడుతుంది. అంటే వీరి దృష్టిలో ఏమనుకున్నారంటే ముగ్గురు జ్ఞానులు ఎందుకు నిశ్చయం తీసుకున్నారంటే బంగారం ఒక జ్ఞానం తెచ్చుంటాడు, మరి రెండో జ్ఞానం వచ్చేమో సాంబ్రాణి తెచ్చుంటాడు, మూడో జ్ఞానం వచ్చేమో బోళం తెచ్చుంటాడు అని చెప్పేసి ముగ్గురు జ్ఞానికి పరిమితం చేశారు ప్రియులారా. కానీ జ్ఞానులు ఎంతమంది వచ్చారో ఇందులో రాయబడలేదు. రాయబడిన దానికి మనం ఎందుకు చెప్పి ఇది మనుషులు ఊహించుకుని కల్పించినటువంటి పద్ధతి ప్రియులారా. కనుక ప్రియమైన దేవుని వర్లారా, ఈ విషయాలన్నీ కూడా జాగ్రత్తగా మీరు గ్రహించే ఉంటారు అనుకుంటున్నాను. ఇంతవరకు ఏదో జరిగిపోయింది జరిగిపోయింది. మన మా వాళ్ళు కూడా యేసుక్రీస్తు వారు ఇరవై ఐదు పుట్టారని చెప్పేసి కనీసం ఎలాగా చర్చిలో సంఘంలో నడిపించుకోలేదు, పెట్టుకోలేదు, ఆరాధన పెట్టుకోలేదు కాబట్టి కనీసం సువార్త చేయడానికైనా వెళ్దామని చెప్పేసి చెప్పారు. వాళ్ళు ఏం చెప్పారు, వాళ్ళు వాళ్ళకి ఏం చెప్పారంటే, నాయన ఇరవై ఐదు తారీఖు రోజున మాత్రం కాకుండా మీరు ఇంక ఎప్పుడైనా పెట్టుకోండి, మీరు ఎప్పుడైనా పెట్టుకోండి అని చెప్పి చెప్పినప్పుడు కూడా చెప్పి సరిపోయినప్పుడు తర్వాత ఏం చేశారంటే, మీరు వద్దన్నారు కాబట్టి మీరు వద్దన్నారు కాబట్టి మేము ఇంకో వేరే దగ్గర సువార్త ప్రకటించుకున్నాం అని చెప్పేసి చెప్పారండి. సరే, మరి వాళ్ళకు అంతకు ముందు రోజు ఈ వాక్యమే చెప్పారండి. వారికి చెప్పినప్పటికీ కూడా మరి ఏంటి విన్నారో ఏమిటి అర్థం చేసుకున్నారో తెలియదు, కానీ ఆ విధంగా చేయటం జరిగింది ప్రియులారా. కనుక ఈ ఇంతవరకు జరుగుతున్నది మన సత్యవాక్యాన్ని తెలుసుకో తెలుసుకోవాలి. సత్యవాక్యాన్ని.